హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వెల్లుల్లి పచ్చడి, నిల్వ పచ్చడి అండి. నేను ఎలా పెట్టుకుంటానో మీకు చూపిస్తాను. నేను ముందుగా బాండీలో పల్లి నూనె పోసుకుని వేడి చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయల్ని అన్ని పొట్టు తీసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. వీటిని ఒక్కసారి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటాను. ఇంతేనండి, ఎక్కువ వేయించుకోకూడదు, లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయ పచ్చడికి వేపుకున్న వెల్లుల్లి చల్లారిన తర్వాత ఇవి పావు కేజీ వెల్లుల్లి రెబ్బలండి. ఈ కప్పుతో కప్పు చింతపండు పేస్ట్ ఉడికించి తీసుకున్నాను. ఆయిల్లో కూడా ఫ్రై చేశా. ఈ గ్లాస్తో గ్లాసు కారం, ఈ గ్లాస్తో కొద్దిగా వెల్తుగా ఉప్పు తీసుకున్నానండి. కారం నిండా పోసుకున్నాం కదా, ఉప్పు కొంచెం తగ్గించుకుందాం. ఆవాల పొడి ఈ స్పూన్తో నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ మెంతిపిండి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పల్లి నూనె వేసుకుందాం. ఇంతేనండి, వెల్లుల్లిపాయ పచ్చడి రెడీ. ఇది కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. అందులో వెల్లుల్లిపాయ చాలా మంచిది కదండి హెల్త్కి, అందరూ వాడచ్చు. ప్రతిరోజు తినాలని చెప్తారు కదా వెల్లుల్లిపాయ. ప్రతిరోజు తినాలంటే మామూలుగా అయితే అందరూ ఉత్తి వెల్లుల్లిపాయ తినరు. ఇలా పచ్చడి పెట్టుకుని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరందరూ ట్రై చేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.